Hello hello hello. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః. సిద్ధి వినాయకుడికి, శ్రీరామచంద్రమూర్తికి, ఆంజనేయ స్వామి వారికి, దుర్గా భవానీకి, వేప దేవతకు, షిరిడి సాయిబాబాకి, శ్రీ సాయి గణేశ్వర బుర్రకథలకు. శైలజా తనయా
పోని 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 పోని.
దేవా.
శైలజ
జయ జయ శైలజ తనయ సదయ గణేశ, జయ జయ శైలజ తనయ. ముందుగా నీకు వందనమయ్యా, పొందుకు పాలించారా జయ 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 శైలజ తనయ సదయ విజయప్రద గణేశ, జయ జయ శైలజ తనయ. జయ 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 శైలజ తనయ సదయ విజయప్రద గణేశ, జయ జయ శైలజ తనయ. దేశమునే భారతమే ముదిన రాసిన వయ్యను చూపిన జయ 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 శైలజ తనయ సదయ విజయప్రద గణేశ, జయ జయ శైలజ తనయ.
జై వెయ్ వెయ్. జై భరత మాతా వందనం. మా తల్లి వందనం, తల్లి వందనం, వందనం, వందనం. జై భరత మాతా వందనం. నిన్ను చేసి బతులు తల్లి వందనం. జై భరత మాతా వందనం. తాత పెద్ద తాత.
దున్నపోతులా పడిపోతున్నావు ఏంట్రా?
అమ్మాయి అతి మధ్య గుద్దావు కదా, ఎందుకు గుద్దావు?
ఒరేయ్, మనీ మాత మాత అంటే నువ్వు ఇక్కడ ఎవరిని ప్రార్థిస్తున్నారు?
ఇక్కడ మా తాతను ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ మీ తాతను ప్రార్థించకూడదు, భర్త మాతను ప్రార్థించాలి.
మరి ఎవరిని ప్రార్థించాలి? అందుకని మీ మాట 3 సార్లు పెట్టిందా? ముగ్గురు
పుట్టడం ఏంటి, ముక్కులలో పుట్టడం ఏంటి?
మరి ఎవరిని ప్రార్థించాలి?
ఒరేయ్, ఇంతకు ఎవరు మీ తాత?
నాకు ఇద్దరు తాతలు ఉన్నారు.
హలో కుర్రోలు, వీళ్ళ అమ్మమ్మకి ఇద్దరు మొగులండి, వీళ్ళ అమ్మమ్మకి 10 మంది మొగులు, వీళ్ళ అమ్మమ్మకి 50 మంది మొగులు.
ఇద్దరు మొగులు, మంది మొగులు, 100 మంది మొగులు.
ఏంటి రెచ్చిపోతున్నావు అంటారా?
నీకే కాదు, అమ్మాయికి కాదు, నాకే కాదు, ఈ సభలో కూతురు అందరికీ కూడా ఉంటారు.
ఆహా. హలో, ఈ సభలో కూర్చున్న వాళ్ళందరికీ ఇద్దరు తాతలే, ఇద్దరేనా?
అడుగు
హలో బావులు చెప్తారా, మీకు ఇద్దరు తాతలేనా? ఇద్దరేనా? ఒరేయ్, అల్లా కుర్రోడు అంటున్నాడు, నాకు 5గురు తాతలు అంటున్నాడు రా.
దేనికి, ఎందుకు?
వాళ్ళ అమ్మమ్మకి ఎంత ఉందో, 5 పెళ్ళిళ్ళు చేసుకోవడం కోపిక.
ఐదు పేర్లు గోపిక.
ఒరేయ్, ఎందుకు ఎవరు మీ తాత?
ఒకటి అమ్మమ్మ మూడు తాత, రెండు అయ్యమ్మ మూడు తాత, ఇంకా ముచ్చటగా మూడో తాత ఉన్నారు.
ఆహా, ఎవరు?
చేతుల కర్ర, వెంటకని బుర్ర.
అతను ఎవరు అనుకున్నా? మహాత్మా గాంధీ. నా కొడక కొట్టాను, వెళ్ళి జనంలో పడిపోతావు.
పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ జాతిపిత నేషనల్ కంట్రీ.
అవునయ్యా.
ఆయనమే పెద్ద అమ్మాయి. మా తాతయ్యని ప్రార్థించాను.
ఆహా, అవునవును.
సరేగానమ్మాయి, ముందుగా మా అన్న ఎవరిని ప్రార్థించారు?
ఒరేయ్, ముందుగా మా అన్నయ్య భర్త మాత్రం ప్రార్థించారు.
ఎన్టీ రామారావు జెండా తిన్నారు
ఎన్టీ రామారావుతో నేను ఎన్ని రాత్రులు వెళ్ళడం ఏంటి?
మీటింగ్లకి.
నేను వెళ్ళలేదయ్యా.
లేకపోతే ఎంత దేశభక్తి మీకు ఎలాగొచ్చి?
చెప్పు.
ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు మేజర్ జనరల్గా చిత్రుడు ఏమన్నారు తెలుసా?
ఏమన్నారు?
పుణ్యభూమి నా దేశం నమో నమామి,
వేయ్ వేయ్.
పుణ్యభూమి నా
దేశం సదాస్వరమే, భూమి నా దేశం నమో నమామి, పుణ్యభూమి నా దేశం సదాస్వరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదాస్వరామి, మహామూల కన్న నా దేశం, మహాచరిత చరిత కన్న భాగ్యహృదయ దేశం దేశం భూమి నా దేశం సదా స్వరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్వరామి.
పుట్టిన ప్రదేశం తల్లి కన్నా స్వర్గం కన్నా మెనయని ఆ స్వర్గంగానే గొప్పదైన పుట్టి మీ దేశాన్ని ముందుగా పోల్చుకుని భరతమాత భరిస్తూ ప్రథమ ప్రారంభంగా ముందుగా మీరు భారతదేశ పౌరులుగా భరతమాత.
అవునయ్యా. అవును. ఆహా, అవునరా.
మాతను ప్రార్థించారనమాట.
ఆహా.
సరేనమ్మా, ఈ నమస్కారం నమస్కరించి 20 సంవత్సరాలు చెబుతా లేదా?
ఒరే ఒరే, శ్రీకాకుళం నుంచి ఈ ఊరు దేనికి వచ్చాం కూడా నీకు తెలీదా?
నాకే తెలియదు.
ఎందుకు తెలుస్తుంది? దగ్గరుండి మా బావ బిర్యానీ పెట్టారు, జాయింట్ బిర్యానీ తెచ్చారండి. అందుకే వీడికి ఎవరికి జ్ఞాపకం లేదు.
ఎవరుకున్నా
లక్ష్మణ్ బావా, బావా, బావగారు
ఈ శివిని విక్రమపురం గ్రామంలో మన కమిటీ వారు ఈ 3 సార్లు అవకాశం ఇచ్చారు.
ఫుల్గా.
మూడోసారి అంచేత
అవునవును, 3 సార్లు అవకాశం ఇచ్చారా?
తమ్ముడు,
అప్పుడు మేము అట్లా పరిచయం అయ్యారు.
రీసౌండ్ వచ్చేస్తుంది చూడు, రీసౌండ్ వస్తుంది.
ఒరేయ్, మా బావ దగ్గరుండి పెట్టారు.
సరేనమ్మా,
ఒరేయ్, ఇంతకీ శ్రీకాకుళం నుంచి ఈ ఊరు దేనికి వచ్చా కూడా నీకు తెలీదా?
తెలుసమ్మా, నాకు తెలుసు.
ఏంటి ఏంటది?
చెప్పాలా? ఒకటి ఒక్కరం, రెండు ఎకరం.
హలో, బొక్కడం అంటే బాగుంది, ఎక్కినంత ఎక్స్పీరియన్స్ లేదు, బ్యాటరీ డౌన్ అయిపోయి.
కావాలి ఫుల్ ఛార్జీ పెట్టే వచ్చాను.
హలో, ఎంత ఛార్జింగ్ పెట్టినా ఇక్కడ బ్యాటరీ మాత్రం కాయదు. అదో బ్లాక్ షర్ట్ వేసుకున్నా కదా, టీ షర్ట్ వేసుకున్నావా బావా? అలాంటి కుర్రోడు పెట్టావనుకో ఫుల్ ఛార్జింగ్ ఎక్కిపోద్దురా.
కరెక్ట్గా
పెట్టగానే ఎక్కిపోద్ది.
ఛార్జింగ్ ఇదేమనుకున్నా, కొనిదే నోకియా బ్యాటరీ.
ఏముంది? ఆహా, ఏముంది నీ దగ్గర?
ఓన్లీ గాడ్ చెప్పారా?
చెప్పు.
చెప్పేస్తున్నాం, చెప్పేస్తాం, చెప్పేస్తా.
చెప్పురా. చెప్పేస్తాను చెప్పేస్తాను. ఏడు చెప్ప.
నా దగ్గర ఓ తుపాకు ఉంది, 2 గుళ్ళు ఉన్నాయి.
ఉంది, ఉన్నాయి. ఆహా, హలో హలో మామూలు, మీ దగ్గర తుపాకీ గుళ్ళు లేవా?
అయిపో. ఓహో, అదా
ఉన్నాయా లేవా? ఏటు సీరియస్ చూస్తుంది కానీ అక్కడ ఏటు లేవట. హలో హలో కుర్రలు, వీడి దగ్గర తుపాకీ ఉంది, 2 గుళ్ళు కూడా ఉన్నాయి. ఒకవేళ పేల్చాలనుకోండి అనుకో, తుస్సుమంటది, దడేలు మన పేలదు.
అది తుస్సుమంట పుస్పుస్మంట.
ఇంకేమంటది? బుసు బుసుమని. అదిగో అసలైనది ఉంది అక్కడ, సరైన బాంబులు ఉన్నారు అక్కడ.
అమ్మా ముందర చూడు, ముందర
ఎక్కడ ఎక్కడ అలా అక్కడ బ్లాక్ షర్ట్ వేసుకోవడం బావ. ఆ బావ దగ్గర అసలైన కన్ను ఉందిరా.
అది అక్కడ
అవునవును,
చూసా ముందనే చిన్న బుల్లు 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 తుపాకీ.
అవునవునవును.
సరేగనమ్మా, అయితే నా దగ్గర ఉంది
హలో ఒరేయ్, మా దగ్గర నీ దగ్గర ఏముంది?
తుపాకీ చెప్పాను కదా, అయితే మీ దగ్గర ఉన్నాయన్నా.
చెప్పు.
ఏమున్నాయి మీకు?
ఒరేయ్, మేము ముగ్గురు అమ్మాయిలు వచ్చారా?
ముగ్గురు వచ్చారు.
3 రేళ్ళు 6 బాంబులు ఉన్నాయి. ఏసమనుకో దేశ దేశాలు వేసిపోతాయి.
లక్ష్మణ గారు లోనికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారురా.
అయ్యా
అతన్ని అంత తక్కువ అంచనా వేయకు, వాళ్ళ కిందలేని చూస్తాను చూడు.
3 రెళ్ళు
డైరెక్ట్ చూస్తే అందరు చూస్తారని కిందలేని చూస్తున్నారు మా బావ.
అమ్మాయి, 3 రెళ్ళు 6 కడపంపులు వచ్చాయి.
వచ్చేయ్.
అమ్మా ఈ శివుని విక్రమపురం గ్రామంలో మనం ముచ్చటగా మూడోసారి.
అవునరా.
అయితే ముగ్గురు వచ్చారు, 6 కడమ తెచ్చారు.
అవును, వచ్చాము, పేల్చాలి.
గట్టిగా పేల్చాలి, అలాగలా కాదు, ఎలా
లేకపోతే నీకు పేల్చేస్తారు మన కమిటీ వారు.
చేత అమ్మా, ఎందుకంటే ఆడవాళ్ళు వచ్చారు, వారి కోసం చక్కగా కథ, మంచి మంచి జానపద గేయాలు.
అవును, అవునరా.
అలాగే కొన్ని అడుగుతాను, చెప్పాలా?
అలాగే అలాగే
నీకు జానపద వచ్చు కదా?
వచ్చు.
ఏవచ్చు? ఒక ముఖ్యం, ఒక ముఖ్యం జానపదం.
ఒరే ఏం మొక్క చెప్పాలి? లే ఒరే, ఏంటి చెప్పాలరా?
రాముడు తెలియచ్చా?
రావు రావు నా చెల్లి వచ్చు. రావు రావు నా చెల్లి, రావు నా చెల్లి, రావు నా చెల్లి. ఒరే ఒరే, ఈ పాట వచ్చు.
ఇది ఇదమ్మా
ఏటమ్మా ఏటలా నులుపుకుంటున్నాం చేతులు?
బావచ్చాడు.
బావొచ్చాడో లక్క, బావొచ్చాడో. ఒరే, ఈ పాట కూడా వచ్చు.
ఇది వచ్చా అమ్మా? ఇంకోటి వచ్చా?
ఒరే, ఇంకో పాట వచ్చి తెలుసా?
కాదా?
అత్తరు సాయిబు. అత్తరు సాయిబు రారో, నువ్వే రారో. హలో, ఈ పాట కూడా వచ్చమ్మా.
ఇది వచ్చమ్మా.
ఏం పాట?
నాయుడంటే నాయుడు కాదు, నాయుడు కాదమ్మా కూతురు.
ఆ పాట కూడా వచ్చు. బావా, నాయుడంటే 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 నాయుడు లేదమ్మా.
అది అన్ని వచ్చు.
వచ్చు. ఇంకేం కావాలి?
కొట్టదరో తిట్టదరో బావ చిన్న మొక్కలు.
ఓ, అంతేనా? నన్ను కొట్టదురో, తిట్టదురో, బావా. బావా, అది కాదు. కోసింది కోయి కూర. ఒరేయ్, అన్ని పాటలు వచ్చిరా? ఏటి? ఏ, తర్వాత పాడుతుండే. వద్దు, వద్దు, వద్దు. బాబా. అన్ని పాటలు వచ్చు కానీ.
వచ్చమ్మా.